పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, ఈ తపస్కాలపు అనుదిన ధ్యానాంశాలకు మీ అందరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే, మన యొక్క సమాజం పట్ల, సమాజంలో ఉన్న వ్యక్తుల పట్ల, వారు అనాథలు కావచ్చు, అభాగ్యులు కావచ్చు, విధవరాళ్ళు కావచ్చు, వితంతువులు కావచ్చు, అదేవిధంగా పాపాత్ములు కావచ్చు, వారి పట్ల మన యొక్క వైఖరి అనేది ఏ విధంగా ఉన్నది, మన యొక్క వైఖరి ఏ విధంగా ఉన్నది, లేకపోతే మన యొక్క దృక్పథం అనేది ఏ విధంగా ఉన్నదో ఈరోజు మనందరం కూడా ధ్యానించుకుందాం. మన యొక్క దైనందిక జీవితంలో మనందరం కూడా న్యూస్ వినేటప్పుడు, లేకపోతే న్యూస్ పేపర్ చదివేటప్పుడు అక్కడ కొన్ని ఘాటైన మాటలు మనం వింటూ ఉంటాము, లేకపోతే చదువుతూ ఉంటాం. ఏమనంటే, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ప్రాంతీయ పార్టీల పట్ల సవితి ప్రేమను పోలి ఉన్నది అని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ప్రాంతీయ పార్టీల పట్ల పక్షపాత ధోరణి కలిగి ఉన్నది అని ఈ విధంగా మనందరం కూడా న్యూస్లో వింటూ ఉంటాము, చదువుతూ ఉంటాం. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనాన్ని గనక మనం గమనించినట్లయితే, వ్యభిచారంలో పట్టుబడ్డ స్త్రీని పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు యేసుప్రభు దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు వారు ఎలాంటి వైఖరి కలిగి ఉన్నారో మనం అక్కడ స్పష్టంగా గమనించవచ్చు. వారు యేసుప్రభు పట్ల ఎలాంటి వైఖరిని కలిగి ఉన్నారు, అదేవిధంగా వారు ఎలాంటి వైఖరి వ్యభిచారంలో పట్టుబడ్డ స్త్రీ పట్ల కలిగి ఉన్నారో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మొట్టమొదటగా ఈ యొక్క పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు యేసుప్రభు పట్ల ఎలాంటి వైఖరిని కలిగి ఉన్నారు అంటే, ఆయనను రకరకాలుగా ఇబ్బందులకు గురి చేయాలి అని, అవమానాలకు గురి చేయాలి అని, అదేవిధంగా నిందలు ఆయన మీద మోపాలి అనే వైఖరిని వారు కలిగి ఉండటము మనం చూస్తూ ఉంటాం. ఈ సంఘటనే కాదు, చాలా సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో ఈ యొక్క పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ఎప్పుడు కూడా యేసు ప్రభుకి అవమానాలను గురి చేయాలి అని, నిందలు వేయాలి అని, అదేవిధంగా అనేక కష్టాలను ఆయనకు కలిగించాలి అని ఈ విధంగా రకరకాలుగా ప్రయత్నిస్తూ వారి యొక్క వైఖరిని వారు అక్కడ ప్రదర్శించటము మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. మరి యేసు ప్రభు ఎలాంటి వైఖరిని కలిగి ఉన్నాడు మనందరం కూడా చూద్దాం. యేసు ప్రభు ఈ యొక్క పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు చేసే పనులన్నీ కూడా యేసు ప్రభుకు ముందే తెలుసు కాబట్టి ఆయన ముందే గ్రహించి వారి యొక్క కపటత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఉంటాడు. ఆ విధంగా యేసు ప్రభు తన యొక్క వైఖరిని కూడా అక్కడ ప్రదర్శిస్తూ ఉంటాడు. మరి అదేవిధంగా యేసు ప్రభు కూడా ఈ యొక్క ఈనాడు సువార్త పట్టణంలో వ్యభిచారంలో పట్టుబడ్డ స్త్రీ పట్ల కూడా తన వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఏమిటి ఆ వైఖరి అంటే, ఇదిగో నీ యొక్క పాపములను క్షమించ క్షమిస్తూ ఉన్నాను, మరలా నీవు తిరిగి పాపం చేయొద్దు అని ఆ స్త్రీతో అంటూ ఉన్నాడు. అది యేసు ప్రభు యొక్క వైఖరి. ఖండించటం కాదు, క్షమించటం ఆయన యొక్క వైఖరి. అదేవిధంగా దండించటం కాదు, ప్రేమించటము ఆయన యొక్క వైఖరి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ తపస్కాలంలో ఉంటున్న మనందరం కూడా ఈ యొక్క పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులకు బోధకులు కలిగిన కలిగి ఉన్న ఆ వైఖరి మనం కూడా కలిగి ఉన్నామా? ఎప్పుడు కూడా ఇతరులను నిందించటము, ఇతరులను తప్పుపట్టటము, ఇతరుల మీద నిందారోపణ గావించటము, ఇతరులకు శ్రమలు కలిగించటము, ఇతరుల గురించి చెడుగా మాట్లాడుకోవటము, ఈ ఇలాంటి వైఖరిని మనం కలిగి ఉన్నామా? లేకపోతే యేసు ప్రభు యొక్క వైఖరిని కలిగి ఉన్నామా? ఇతరులను ప్రేమిస్తూ, ఇతరులను స్వీకరిస్తూ, ఇతరులను క్షమిస్తూ, ఇతరులను ఆదరిస్తూ, ఇతరులకు మన యొక్క ప్రేమను కనపరుస్తూ ఆ అలాంటి వైఖరిని మనం కలిగి ఉన్నామా అనేది మనందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సందర్భాల్లో మనందరం కూడా గుళ్ళో ఉన్నప్పుడు ఒక వైఖరి మనకి కనపడుతూ ఉంటుంది, గుడి బయటకు వచ్చిన తర్వాత ఇంకొక వైఖరి కనపడుతూ ఉంటుంది. అవునా కాదా? గుళ్ళో ఉన్నప్పుడు మన యొక్క వైఖరి ఏ విధంగా ఉంటుందంటే పవిత్రులుగా ఉంటాము, పరిశుద్ధులుగా ఉంటాము. అదేవిధంగా దేవుని యొక్క సన్నిధిలో మనందరం కూడా చాలా శుద్ధులుగా ఉంటూ ఉంటాం. కానీ బయటకు వచ్చిన తర్వాత మరొక వైఖరిని మనం కనిపిస్తూ ఉంటుంది, అంటే మరొక యాటిట్యూడ్ మనకి కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు మనకి వైఖరి ఒక విధంగా ఉంటూ ఉంటుంది. కానీ అక్కడే తీర్థయాత్రల దగ్గరే గుడి బయట అడుక్కుంటున్న అనాథల పట్ల, అభాగ్యుల పట్ల, అడుక్కునే వాళ్ళ పట్ల వైఖరి మరొక మరొక విధంగా ఉంటూ ఉంటుంది. మన యొక్క యాటిట్యూడ్ అనేది అక్కడ మరలా చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇది పరిసయ్యులు ప్రదర్శించే యాటిట్యూడ్. వారి యొక్క వైఖరి వలె మన యొక్క వైఖరి కూడా చాలా సందర్భాల్లో అలానే ఉంటూ ఉంటుంది. చంద సందర్భాల్లో గుళ్ళో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాం, బయట ఉన్నప్పుడు మరొక విధంగా ఉంటాం, తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు ఒక విధంగా ఉంటాము, అదేవిధంగా అక్కడే అడుక్కుంటున్న అనాథల అభాగ్యుల పట్ల ఒక విధంగా ఉంటూ ఉంటాం. ఇలాంటి వైఖరిని దేవుడు ఇష్టపడడు. ద్వంద్వ ప్రమాణాలను అనుసరించినట్లయితే దేవుడు ఇష్టపడడు. కపటత్వంతో ఉంటే దేవుడు ఇష్టపడడు. ఈ యొక్క పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల యొక్క కపటత్వాన్ని ఏ విధంగా అయితే యేసు ప్రభు ఎండగడుతూ ఉంటాడో, మన యొక్క వైఖరిని బట్టి కూడా దేవుడు మనల్ని దండిస్తూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. ఈ తపస్కాలంలో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన యొక్క వైఖరి ఏ విధంగా ఉన్నది? మన యొక్క దేవుని బిడ్డలుగా ఉంటున్న మన యొక్క వైఖరి సమాజంలో అనాథల పట్ల, అభాగ్యుల పట్ల, విధవరాళ్ళ పట్ల, వితంతువుల పట్ల మన యొక్క వైఖరి ఏ విధంగా ఉంటూ ఉన్నది? ఇది మనందరికీ కూడా చాలా ముఖ్యమైనది. దీని ద్వారానే మనం నిజంగా దేవుని బిడ్డలమా, దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉన్నామా, లేకపోతే దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నామా అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం ఎలాంటి వైఖరితో ఉన్నామో అది మన జీవిత విధానాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి కొన్ని నిమిషాల పాటు మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకొని మన యొక్క వైఖరి కనుక సరిగా లేకపోతే దాన్ని సరి చేసుకుంటూ, మన యొక్క యాటిట్యూడ్ అనేది సరిగా లేకపోతే దాన్ని సరి చేసుకుంటూ దేవుని యొక్క వైఖరిని కలిగి జీవించడానికి ప్రయత్నించుదాం. దేవుడి మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.